Nellore నగరంలోని డైకాస్ రోడ్లో స్వర్గీయ మంత్రి mekapati goutham reddy విగ్రహావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పాల్గొని మాట్లాడారు. గౌతమ్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు జిల్లా ప్రజలకి అండగా ఉంటూ ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డికి ఆయన గొప్ప స్నేహితులని తెలిపారు. మనం జగన్మోహన్రెడ్డికి రుణపడి ఉండాలని, ఆయన అడుగుజాడల్లో నడవాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్రెడ్డిని వదిలి ఉండకూడదని నాకు ఎప్పుడూ గౌతమ్ రెడ్డి చెబుతూనే ఉంటారని గుర్తు చేసుకున్నారు. అలాంటి గొప్ప వ్యక్తి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో నేను పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆయన మరణం అటు ఆత్మకూరుతో పాటు ఇటు సూళ్లూరుపేట నియోజకవర్గానికి తీరని లోటని చెప్పారు.
సహచర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పెద్దలందరికీ, ముఖ్యంగా ఇక్కడ వచ్చేసిన గౌతమ్ రెడ్డి గారి అభిమానులకు అందరికీ కూడా నమస్కరిస్తూ, నిజంగా గౌతమ్ రెడ్డి గారు ఈ జిల్లాలో మంత్రిగా ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటూ ప్రతి ఒక్కరిని మంచి మార్గం వైపు నడిపించడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి స్నేహితునిగా వారికి అండదండలు అందిస్తూ మాకందరికీ కూడా చెప్పేవాళ్ళు, నాకైతే ముఖ్యంగా చెప్పేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఎప్పుడు రుణపడి ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడలో నడవాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి ఉండకూడదని. జగన్మోహన్ రెడ్డి గారు అంటే గౌతమ్ రెడ్డి గారికి అమితమైనటువంటి అభిమానం. మరి ఆ అభిమానమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా గౌతమ్ రెడ్డి గారి విషయంలో స్నేహధర్మాన్ని, వారికి మంచి వ్యక్తిని ఈ రాష్ట్రం కోల్పోయిందనే ఉద్దేశంతో ఆయన యొక్క పేరు స్థిరస్థాయిగా ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ జిల్లాలో కావచ్చు ఉండాలనే ఉద్దేశంతో మరి సంగం బ్యారేజీకి ఆయన పేరు పెట్టడం, అగ్రికల్చర్ యూనివర్సిటీకి ఆయన పేరు పెట్టడం, మరి ఏ విషయంలో కూడా వారి కుటుంబానికి అండగా ఉండడం వారి యొక్క స్నేహ ధర్మానికి అద్దం పడతా ఉంది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి కూడా మరి వారి కుటుంబ సభ్యుల తరఫున, నా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే ఒక మంచి వ్యక్తిని చిరస్థాయిగా మరి మన మధ్య లేనప్పుడు కూడా ఎప్పటికీ గుర్తుపెట్టుకునే విధంగా మరి వారు ఏర్పాటు చేసిన కార్యక్రమాలు, మరి వారి కుటుంబం కూడా పెద్ద ఆయన కావచ్చు, మరి ఇప్పుడు ఎమ్మెల్యే కన్నా విక్రమ్ రెడ్డి సార్ కావచ్చు, అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత అభిమానం ఉంటారు. మరి గౌతమ్ రెడ్డి గారి మరణం ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలకి ఎంత లోటు, అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు కూడా మాతో కూడా, మా నాయకులతో కావచ్చు, నాతో కావచ్చు, అందరితో అభిమానంగా పలకరించేవాళ్ళు. ఎప్పుడూ ఇంటికి వస్తే చాలా ఆదరించేవాళ్ళు, చాలా అభిమానంగా మమ్మల్ని అందరూ కూడా పిలిచేవాళ్ళు. ఈరోజు కూడా సూళ్లూరుపేట నుంచి కూడా మా నాయకులందరూ కూడా వచ్చారు. ఎందుకంటే వారి మీద ఉన్నటువంటి అభిమానం ఎప్పటికీ మర్చిపోలేంది. ఎప్పటికీ గౌతమ్ రెడ్డి గారిని మా నియోజకవర్గ ప్రజలైతేనేమి నేనైతేనేమి ఎప్పటికీ మర్చిపోలేము. ఆయన యొక్క చేసినటువంటి మంచి, ఆయన చూసిన అభిమానం, ఆయన ఆప్యాయత చిరస్థాయి గుర్తుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.